ఓకే సురేంద్ర నాయుడు గారు మీ దగ్గరకు వచ్చే ముందు ఒకసారి రాజీవ్ రెడ్డి గారితో మాట్లాడతాను.
తెలియజేసుకుంటాం. ఎందుకంటే ప్రజలు ఆ బాధ ఏర్పడింది.
ఓకే అండి రామ్మోహన్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. రాజీవ్ రెడ్డి గారు,
ఆయన ఎవరు మేడం? రాజా.
రాజనాల రామ్మోహన్ గారు Congress నాయకులండి.
మామూలుగా ఇప్పుడు ఏపీ అప్పుల కుప్పగా తయారైందని అన్ని పార్టీలు దూషిస్తున్నాయి. ఒక పార్టీ ఏది కాదు, అందరూ అంటున్నారు.
అందరూ అంతే.
ఇలాంటి సమయంలో మిగులు బడ్జెట్తో ఉండి రిచ్ స్టేట్గా ఉన్న ఇండియాలో రిచ్ స్టేట్గా ఉన్న తెలంగాణలోనే ఈ పథకాలు ఏవైతే మీరు ఇచ్చారో ఆ 6 గ్యారంటీస్ ఆచరణకి చాలా కష్టమవుతుంది.
6 గ్యారంటీ స్కీమ్స్.
ఇలాంటిది ఏపీలో ఎలా సాధ్యమని మీరు అనుకుంటున్నారు? ఇంకా ఆ రాష్ట్రాన్ని ఇంకా అప్పుల కుప్పలు చేయాలనుకుంటున్నారా? ఆ రాష్ట్రానికి విభజన హామీలు అంటూ ఇచ్చారు కానీ దానికి ఏది కూడా శాస్త్రీయ భద్రత శాస్త్రీయంగా కూడా
లేదు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే ఖచ్చితంగా హామీలు అమలు జరపడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
కానీ కొన్ని ప్రత్యేక కార్పొరేషన్లు ఉన్నాయి, కొన్ని కొన్ని ప్రత్యేకమైన విధానాలు ఉన్నాయి, వాటి ద్వారా డబ్బులు తీసుకురావచ్చు అని తెలంగాణలో ఇక్కడ చెప్పారు కదండి.
ఎంత అది ఇది దీనికి సోర్స్ ఉంది. అక్కడ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇక్కడ ఎక్కువ, అక్కడ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తక్కువ.
ఓకే
At the same time Congress ఆ రోజు రాష్ట్రం డివైడ్ అయినప్పుడు ఏవైతే కొన్ని హామీలు ఇచ్చిందో దానికి చట్టబద్ధత కల్పించలేదు.
ఓకే
చట్టబద్ధత కల్పించి ఉంటే ఏపీకి ఇంకో రకంగా ఫండ్స్ వచ్చి ఉండేటివి, అవి లేవు కదా.
అవును ఉండేది, కరెక్ట్ అండి.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఇక్కడ వచ్చినా రేపు పైన గవర్నమెంట్ లేదనుకోండి, ఏం మళ్ళీ ఆ రాష్ట్ర పరిస్థితి ఏంటి?
మేడం గారు.
ఓకే చెప్పండి చెప్పండి.
ఖచ్చితంగా పైన కూడా Congress అలయన్స్ తోటి వచ్చే ప్రభుత్వం వస్తుంది.
ఓకే అండి, సురేంద్ర నాయుడు గారు మాట్లాడతారు. రైట్ అండి.
ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, మరి ఏదైతే మనం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు ఇస్తారో.
ఎలా పాసిబుల్ అండి? 6 హామీలు తెలంగాణలో 70,000 కోట్లు అవుతుంది.